నూట యాభై కోట్లతో జగ్గంపేట నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు పూర్తి చేస్తా MLA జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, పనిచేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని మరోసారి నిరూపితం అయ్యే విధంగా ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం మెటీరియల్ కాంపరేటివ్లో రెండు వే రెండు వేల కోట్లు మిగిలి ఉన్న నిధులను గత ప్రభుత్వం చేతకానితనం వల్ల ఖర్చు పెట్టలేదని ఈరోజు పంచాయతీరాజ్ గ్రామీణ ఉపాధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ వెలికి తీశారన్నారు. ఆ నిధులతో నియోజకవర్గాల అభివృద్ధికి కేటాయించడం చాలా అభినందనీయమని అన్నారు. జగ్గంపేట నియోజకవర్గానికి నూట యాభై కోట్లు కేటాయించుకొని జగ్గంపేట పంచాయతీకి పది కోట్లు, గోకవరం పంచాయతీకి పది కోట్లు నిధులతో డ్రైనేజీ, సిమెంట్ రోడ్లు పూర్తి స్థాయిలో నిర్మాణం చేసుకొని ప్రతి గ్రామంలో కూడా నూటికి నూరు శాతం సిమెంట్ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం చేయడం జరుగుతుందన్నారు. అది కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పూర్తయ్యేసరికి పనులు చేయడానికి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు గ్రామాల్లో ఎస్టిమేట్లు తయారు చేసి పంపించాలని కోరారు. నిబద్ధతతో పనిచేయగల ముఖ్యమంత్రి చంద్రబాబు అనడానికి నిదర్శనం ఈరోజు ఈ నిధులను తీసుకురావడమేనని జ్యోతుల నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, జీను, మణిబాబు, గోవిందపురం సర్పంచ్ కమ్మెల వెంకటేశ్వరరావు, పోట్రు కృష్ణ, కొల్లు రామకృష్ణ, కమ్మెల దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ప్రత్యేకంగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల కారణం, పనిచేసేటటువంటి ప్రభుత్వం ఏ రకంగా ప్రజావసరాలకు అనుగుణంగా ఆలోచన చేస్తుంది అని ప్రజలకు తెలియజేయడం కోసం ప్రధానంగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మనకి ఎన్ఆర్జిఎస్ ఉపాధి హామీ పథకం నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి రావడం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అగ్రగామిగా దీన్ని ఉపయోగించుకోవడం జరిగింది. అన్ని ప్రభుత్వాలు కూడా ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్పించి.